హైదరాబాద్లో ఇంటర్నెట్ వైర్లు ఎందుకు తెంపేస్తున్నారు? అసలేం జరుగుతోంది? ఇటీవల హైదరాబాద్లో చాలా చోట్ల ఇంటర్నెట్ అంతరాయం ఏర్పడింది. దీంతో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న ఉద్యోగులు, ఇంటర్నెట్ ఆధారంగా పనిచేస్తున్న వ్యాపారులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యకు అసలు కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్లో అనేక ప్రాంతాల్లో ఇంటర్నెట్ సర్వీసులు నిలిచిపోయాయి. అమీర్పేట, బాలానగర్, కొంపల్లి, షేక్పేట్, బంజారాహిల్స్, కోకాపేట్, తెల్లాపూర్ వంటి ప్రాంతాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. ఆగస్టు 19న ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఆదేశాల మేరకు TGSPDCL అధికారులు విద్యుత్ స్తంభాలపై వేలాడుతున్న వైర్లను తొలగించడం మొదలుపెట్టారు. ఈ చర్య వల్ల 1,00,000కు పైగా ఇంటర్నెట్ కనెక్షన్లు దెబ్బతిన్నాయి. ఇటీవల నగరంలో జరిగిన విద్యుత్ ప్రమాదాల తర్వాత ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆగస్టు 18న రామంతపూర్లో శ్రీకృష్ణ జన్మాష్టమి రథయాత్ర సందర్భంగా 6 విద్యుత్ షాక్తో మృతి చెందారు. ఆగస్టు 19న బండ్లగూడలో గణేష్ విగ్రహ శోభాయాత్రలో ఇద్దరు విద్యుత్ తీగల ప్రమాదంలో మరణించారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వేలాడే కేబుళ్లను తొలగించాలని ఆదేశించింది. అయితే ఉన్న పలంగా ఇంటర్నెట్ నిలిచిపోవడంతో IT professionals, work from home ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కొందరు తమ ఉద్యోగాలను కోల్పోయామని సోషల్ మీడియాలో వాపోయారు. ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఇంటర్నెట్ కట్ చేయడం తప్పు అని నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కోర్టు తీర్పుతో తాత్కాలిక ఉపశమనం. Cellular Operators Association of India, Telangana Internet Service Providers Association ఈ చర్యను తప్పుపట్టాయి. ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు TGSPDCL కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాలు చేపట్టాయి. ముందస్తు సమాచారం లేకుండా ఇలా కేబుళ్లు కత్తిరించడం తగదని అన్నారు. భారతీయ ఎయిర్టెల్ హైకోర్టులో పిటిషన్ వేసింది. దీనిపై కోర్టు తాత్కాలిక ఉపశమనం ఇచ్చి తదుపరి విచారణ వరకు మరిన్ని కేబుళ్లు తొలగించవద్దని ఆదేశించింది. మాజీ మంత్రి BRS working president KTR Congress ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. ప్రజలకు ఇబ్బందులు కలిగించేలా నిర్ణయాలు తీసుకుంటున్నారని, ముందస్తు ప్రణాళిక లేకుండా కేబుళ్లు కత్తిరించడం అవివేకమని ఎక్స్లో పోస్టు చేశారు. అయితే TGSPDCL మాత్రం ఈ చర్య ప్రజల భద్రత కోసం తప్పనిసరి అని చెబుతోంది. కానీ ముందస్తు సమన్వయం లేకపోవడం, ఇంటర్నెట్ వినియోగదారులకు సమాచారం ఇవ్వకపోవటం వల్ల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది.